హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ విష్ you happy Bhogi. Bhogi అనగానే మొదటి పండుగ కదండి, చాలా ఆనందంగా జరుపుకుంటారు. భోగి మంటలేసి పిల్లలు పెద్దలు అందరూ కూడా చలి కాచుకుని హ్యాపీ హ్యాపీగా గడుపుతారు కదండి. అయితే మనం ఈరోజు ప్రతిరోజు చెప్పుకునే విశేషాలతో పాటు భోగి అనేది ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాము. అందరూ హ్యాపీగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. అండ్ ఆ భగవంతుడిని మీరందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ప్రతిరోజు మనం చెప్పుకునే పాయింట్ ఒక్కొక్క పాయింట్ మనకు అర్థమవుతోంది కదా, వినిన వాళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా సరే వినినట్లయితే నచ్చినట్లయితే తప్పకుండా ఒక like, share, subscribe please friends. మీరు లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా ఈ వ్లాగ్. అదే నా ఆశ. కొందరైనా తెలుసుకుంటే నా జీవితం ధన్యమైపోతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే సంక్రాంతి అనగానే 4 రోజుల పండగలతో హడావిడిగా వచ్చేస్తుంది సంక్రాంతి. మనకు జనవరి నెలలో వస్తుంది కదండి. జనవరి అనగానే చలి, మరి అనేక రకాల వెచ్చదనాలను కోరుకుంటూ ఉంటుంది చలి. ఎండాకాలం ఏమో చలికాలం ఎప్పుడు వస్తుందో అనుకుంటూ ఉంటాము. ఇలా గడుస్తుంది మనకు జనవరి అంతా కూడా. అయితే ఈరోజు మనము మొదటి పండుగ భోగి గురించి తెలుసుకుందామండి. భోగి అనగానే చలిమంటలు వేసుకుంటూ సేద తీరుతూ వెచ్చటి గాలిని వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఉంటాము. భోగి అనగానే పంటలు చేతికి వచ్చేస్తాయి. అందరూ హడావిడిగా ఆనందోత్సాహాలతో ఈ పండుగలను జరుపుకుంటారు. కొత్త బట్టలు ధరిస్తారు, పిండి వంటలు చేసుకుంటారు, రకరకాల హడావిళ్ళు మొదలైపోతాయి కదండి. అయితే భోగి అనగానే భోగభాగ్యాలను మోసుకొని వస్తుంది అని చెప్తూ ఉంటాము. ఆ భోగి మంటల్లో పాత వస్తువులన్నీ వేసి కాల్చి ఆహుతి చేసేస్తాము. అయితే పాత వస్తువులు ఏవి రకరకాల మన ఇంట్లో స్టోరేజ్ ఉండిపోయిన, సంవత్సరం పొడుగున ఉండిపోయిన పాత వస్తువులన్నింటినీ అగ్నిలో వేసేసి కాల్చి భస్మం చేసి బూడిద చేసేస్తాం వాటిల్ని. అయితే భోగభాగ్యాలతో పాటు మనకు అన్ని భాగ్యాల కంటే కూడా మన ఆయురారోగ్యాల పెద్ద సౌభాగ్యం అండి. మనకి ఈ వర్తమాన సమయంలో ఆయురారోగ్యాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ, చాలా ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఆరోగ్యం సరిగా లేకుండా ఆయుష్ అసంపూర్ణమైపోయి ఎంతోమంది బాధలు పడుతూ దుఃఖభరితంగా ఉన్నారు. అయితే మనందరము వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా మన ఫ్యామిలీ తరపున భగవంతుణ్ణి కోరుకుందాము. మన ఫ్యామిలీయే మంచి ఆశించాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని నివేదన చేస్తున్నాను మీకు. ఆయురారోగ్యాల కంటే కూడా మించిన సంపద ఇంకొకటి లేదు అనేది భగవంతుడు చెప్పిన సూత్రం అండి. ఐశ్వర్యం ఉండనివ్వండి, ధనధాన్యాలు ఉండనివ్వండి, వస్తు వైభవాలు ఉండనివ్వండి, కానీ ఆయురారోగ్యాలు లేవు అంటే అవన్నీ వృధానే కదా. ఆ ఇంటిలో దుఃఖము, అశాంతి, అలజడి నిండి ఉంటుంది కదా. అయితే మనకు మనం తెలుసుకుందాము, ఆయురారోగ్యాల కంటే మించిన అష్టైశ్వర్యాలు ఏవీ లేవు. ఆయురారోగ్యాలు, ఆయుష్, ఈ రెండు, ఆయువు ఆరోగ్యము రెండు ఉన్నాయి అంటే ఏ ఉన్నా సరే మనం, ఏవి లేకున్నా సరే మనం అడ్జస్ట్ అయిపోయి మనం ముందుకు సాగగలమండి. సంపద ఉండి ఆయురారోగ్యం లేదు అంటే అది సంతోషాన్ని ఇవ్వదు. ఆయురారోగ్యం ఉండి సంపద లేదు అంటే అది సంతోషాన్ని ఇవ్వదు. అయితే ఆయుష్ ఎందుకు తగ్గిపోతుంది, ఆరోగ్యం ఎందుకు తగ్గిపోతుంది, సంపదలున్నా మనం ఆనందాన్ని ఎందుకు అనుభవం చేయలేకపోతున్నాము అంటే మనం అనేక రకాల ఒత్తిళ్ళకి లోనవుతున్నామండి. క్రోధము, ఆవేశము, లోభము, మోహము, అహంకారము, ఈర్ష్య, ద్వేషం, ఇలాంటివన్నీ, అసూయ, ఇలాంటివన్నీ కూడా మన ఆయువుని ఆరోగ్యాన్ని హరించేస్తున్నాయండి. రోజు రోజుకి మన ఆయురారోగ్యాలు దిగజారిపోతున్నాయనే చెప్పొచ్చు. నేను చిన్నప్పుడు మా అన్న, ఒక అన్న, మా రెండో అన్న చెప్పేవాళ్ళు, నిన్నటి రోజుకి ఆయుష్ ఉండేది, ఈ రోజు ఉదయం లేస్తానే ఆయుష్ తగ్గిపోయింది, నా ఆయుష్లో ఒక రోజు వెళ్ళిపోయింది అని అనుకోవాలి అని నా చిన్నప్పుడు ఒక మాట చెప్పారండి. ఆ మాట నా మనసులో ఈ రోజు కూడా గుర్తుంది. ప్రతిరోజు ఉదయం లేస్తాను, ఈ రోజుకి నాకు ఒక రోజు ఆయుష్ తగ్గిపోయింది. నాకేం వేదశాస్త్రాలు ఏమీ అంతగా ధారణ అంటే బుద్ధిలో కూర్చోలేదు. పెద్దవాళ్ళు చెప్పిన మాటలే నా బుద్ధిలో పనిచేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆయన చెప్పిన మాట అక్షర వాస్తవ్యం కదండి, అక్షర సత్యం, వాస్తవం కాదు, అక్షర సత్యం. ఒక్కరోజు ఉదయాన్నే మనం లేచామంటే ఒకరోజు ఆయుష్ తగ్గిపోయినట్టు. మరి మనమేం చేస్తున్నాము? ఈర్ష్య, ద్వేషము, కక్ష, కార్పణ్యము ఇలాంటివన్నింటితో మనము చాలా ఇబ్బందులు పడుతూ, మన చుట్టూ ఉండే వాళ్ళను కూడా ఇబ్బందులు పాలు చేస్తూ, దుఃఖభరితంగా చేస్తూ, మనము దుఃఖభరితంగా అవుతూ, అనేక రకాల ఇబ్బందులకు లోనవుతూ, సమస్యలతో సతమతం అవుతూ మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం, అంటే కొనసాగిస్తున్నాం, సారీ పొన అంటున్నాను, మరి కొనసాగిస్తూ ఉంటాము. మరి మనకు మనం తెలుసుకోవాలి, నేను ఈ భోగి మంటల్లో ఏవి వేసేస్తున్నాను? పాత వస్తువులు వేస్తున్నానా? నన్ను అనేక సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్న ఈర్ష్య, ద్వేషము, క్రోధము, ఆవేశము, లోభము, మోహము, అహంకారము, అభిమానము ఇలాంటివన్నింటినీ కూడా వేసి దహనం చేస్తున్నానా? ఇవి ఎప్పుడైతే దహనం చేస్తామో అప్పుడే నిజమైన సంక్రాంతి. క్రాంతి, సం అంటే అన్నింటితో కలిపి కొత్తదనం, క్రాంతి అంటే కొత్తదనం.
అన్ని రకాల కొత్తదనము మన జీవితంలోకి వచ్చేస్తుందండి. అది సంక్రాంతి, నిజమైన సంక్రాంతి అది. దానినే మనందరము జరుపుకుందాము. ప్లీజ్ నా మాటలు మీకు ఎవరికైనా అర్థమైతే స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటున్నాను. ఒక్కదాన్ని మనం వదలగలిగితే, ఈ అగ్ని మంటల్లో ఆహుతి చేయగలిగితే, అంటే స్థూలంగా మనం అగ్నిని వెలిగిస్తున్నాం, కానీ భగవంతుడి స్మృతి అనే అగ్నిలో భగవంతుడి ముందు కూర్చొని మనం 2 నిమిషాలు నాలోని క్రోధము, ఆవేశము, లోభము, ఈర్ష్య ఇలాంటివి ఏదైతే నన్ను ఇబ్బంది పెడుతున్నాయో వాటిని మీ స్మృతి, మీ తలంపు అనే అగ్నిలో నేను స్వాహా చేసేస్తున్నాను అని మనస్ఫూర్తిగా మనము భగవంతుడి ముందు మనం నివేదన చేసినట్లయితే ఆ అగ్నిలో, ఆ స్మృతి, ఆ తలంపు అనే అగ్నిలో మనలోని పాత చెత్త, మనల్ని ఇబ్బంది పెడుతున్నవన్నీ కూడా కాలిపోతాయండి. కొత్తదనం, సంక్రాంతి, కొత్తదనం అంటే మంచి క్రాంతి మన జీవితంలోకి ప్రవేశిస్తుంది అని. ఇవి నా వాక్యాలు కాదండి, భగవంతుని వాక్యాలు. వినినట్లయితే, నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends.